Hi friends, Varahi studios Telugu stories హబ్కి స్వాగతం. నేను ఆర్జే స్వాతి. ఈరోజు మీకు ఆత్మస్థైర్యం అనే కథ వినిపించబోతున్నాను. రచన శ్రీమతి రాధా ఓడూరి, గళం ఆర్జే స్వాతి. కథలోకి వెళ్లే ముందుగా రచయిత్రి గురించి చిరు పరిచయం. రచయిత్రి శ్రీమతి రాధా ఓడూరి, స్వగ్రామం విజయవాడ. అందమైన ఆదర్శ దంపతులు కీర్తిశేషులు కొండిపర్తి సత్వాజీరావు, శ్రీమతి దుర్గా భవానమ్మ గారి కనిష్ట ప్రియపుత్రిక. ఇక అత్తింటివారు మామయ్య గారు రాజమండ్రి వద్ద రామచంద్రాపురం వాస్తవ్యులు కీర్తిశేషులు ఓడూరి సుబ్రహ్మణ్య ఆచార్యులు, అత్తగారు కీర్తిశేషులు శ్రీమతి సూర్యం గారు. శ్రీమతి రాధా ఓడూరి గారి భర్త పేరు ఓడూరి శివకుమార్ గారు. ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ నందు సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. రాధా ఓడూరి గారికి ఇద్దరు పిల్లలు. బాల్యం విద్యాభ్యాసమంతా కూడా విజయవాడలోనే జరిగింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదువు కొనసాగించిన శ్రీమతి రాధా ఓడూరి గారు పెద్దిరెడ్డి తమ్మారెడ్డి ఫారంలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుండగా ఓడూరి శివకుమార్ గారితో వివాహమైంది. చిన్నప్పటి నుంచి సాహిత్యం అంటే మక్కువ. చిన్నప్పటి నుండి సాహిత్యం అంటే మక్కువ. గార్డెనింగ్, పాటలు వినడం, పాటలు పాడడం, పుస్తకాలు చదవడం, తెలుగు పజిల్స్ చేయడం రచయిత్రి అభిరుచులు. ఇప్పటి వరకు కలం స్నేహం నుంచి కలం భూషణ్, మాంప్రెస్సో నుంచి వరుసగా బెస్ట్ రైటర్ అవార్డ్, తపస్వి మనోహరం 2022 ఉగాది కవితా పోటీలో ప్రథమ బహుమతి, తెలుగు తల్లి కెనడా 2022 సంవత్సరానికి గాను ఉత్తమ కవితగా నగదు బహుమతిని, తెలుగు సాహితీవనం నందు ఉత్తమ కవితగా సన్మానాన్ని, తెలుగు సాహితీవనం నందు ఉత్తమ కథగా సర్టిఫికేట్లను, అంతేకాకుండా క్షీరసాగరం కొత్త కెరటాలు అన్న 108 రచయితలు రచయిత్రులు రాసిన కథల్లో ఛాంపియన్స్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో తన పేరు నమోదైంది. అంతేకాకుండా ఏషియన్ వరల్డ్స్ రికార్డ్స్లో కూడా రాధా ఓడూరి గారి పేరు నమోదవ్వడం విశేషం. ఇప్పటి వరకు 500 కథలు, మిర్చి ప్లస్ యాప్ నందు 2 సిరీస్లు, ఇంకా 400కు పైగా కవితలు రాశారు రచయిత్రి. మరి లేట్ చేయకుండా స్టోరీ వినేద్దాం.
ఎందుకో సుశీల మనసు మనసులో లేదు ఆ రోజు. ఏదో జరగబోతోందని మాత్రం మనసు చెబుతోంది. చేస్తున్న పని మీద ధ్యాస పెట్టలేక ఆ మధ్యాహ్నం సెలవు పెట్టి స్కూటీ మీద బయలుదేరింది. బండి నడుపుతుందే కాని ఏదో హాని జరగబోతోందని గ్రహించింది. అలా ఆలోచనలతోనే ఇంటికి చేరుకుంది. ఇంటి దగ్గర బండి చూడగానే అనుమానంతో ఆమె బ్రుకుటి ముడిపడింది. వెంటనే ఒక్క అంగలో తలుపు తట్టింది.
సుశీల ఇంటికి చేరుకోని 10 నిమిషాల ముందు ఆమె ఇంటి లోపల విక్రమ్ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోయాయి అనుకుని జేబులోంచి సెల్ ఫోన్ తీసి వీడియో ఆన్ చేసి, అమ్మా నన్ను క్షమించవు, నువ్వు కష్టపడి సంపాదించిన సొమ్ముతో అది చేస్తానని ఇది చేస్తానని గొప్పలు పోయి ఉన్నదంతా ఊడ్చేశాను. నాన్న పోయాక అన్ని కష్టాలే నీకు. ఆ ముళ్ళ దారిలోనే ఉద్యోగం సంపాదించి నన్ను చదివించావు. కానీ నేనేం చేశాను? అందుకే నేనిక బాధ పెట్టదలుచుకోలేదు అంటూ చేతిలోని పాయిజన్ బాటిల్ మూత తీసి తాగబోయాడు. అప్పుడే వికీ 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 ఏం చేస్తున్నావు అంటూ వెనుక నుంచి వచ్చి బాటిల్ని కొడుకు చేతిలోంచి కిందకి నెట్టేసింది. ఆ హఠాత్ పరిణామానికి విక్రమ్ గబాల్న వెనక్కి తిరిగి అమ్మా అంటూ చేతుల్లో మొహం పెట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చాడు. కొంతసేపటికి సుశీల తన కొడుకు తల మీద చేయి వేసి, నాన్న విక్కీ, మీ నాన్న పోయాక నేనెంచుకున్న దారి నీకోసమే, నీకోసమే బ్రతికాను. మనం నడిచిన దారిలో ముళ్ళున్నాయి, పూలున్నాయి, నువ్వు గ్రహించే ఉంటావు. ఇప్పుడు ఏదో బాధ వచ్చిందని నువ్వు చనిపోయి నన్ను ఒంటరిని చేసి ఏం సాధిస్తావు అని అనేసరికి ఆ మాటలు శూలాల్లా తగిలాయి గుండెల్లో. వెంటనే, అమ్మా నన్ను క్షమించవు, చాలా తప్పు చేశాను, అది దండించడానికి నువ్వొచ్చావు అని సుశీల చేతులు పట్టుకొని ఏడ్చేశారు. సుశీల కన్నీళ్లు తుడుచుకుని, నాకు ఆత్మస్థైర్యం కాస్త ఎక్కువే, అందుకే నా మనసు చెడును గ్రహించి నా కొడుకుని రక్షించుకుంది. నువ్వు కూడా చేయగలననే ఆత్మస్థైర్యాన్ని పెంచుకో, ఏదైనా చేయగలవు అని అనగానే, నిజమే నిజమే అమ్మా నిజమే అనసాగాడు. ఇంతలో, సార్ కళ్ళు తెరవండి సార్, సార్ మీకోసం మలేషియా టీం వచ్చింది అగ్రిమెంట్ కోసం అని కుదపగానే విక్రమ్ కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అమ్మ ఫోటోకి దండం పెట్టి, వాళ్ళని లోపలికి రమ్మను, ఆ వచ్చిన వారికి ఆరెంజ్ జ్యూస్ తీసుకొనిరా అని ఆర్డర్ వేశాడు 50 ఏళ్ల సుశీల ఇండస్ట్రియలిస్ట్ విక్రమ్.
ఇంతవరకు మీరు విన్న కథ ఆత్మస్థైర్యం, రచన శ్రీమతి రాధా ఓడూరి, గళం RJ Swathi.
ఈ కథ మీద మీ అభిప్రాయాలు తప్పకుండా కామెంట్ చేయండి. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. మరో మంచి కథతో నెక్స్ట్ పాడ్కాస్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye. This is RJ Swathi signing off.